వరల్డ్ ఎపిలెప్సీ డే సందర్భంగా అమృత న్యూరో హాస్పిటల్ జమ్మికుంట డాక్టర్ కందికొండ రాజేందర్ సందేశం. మూర్ఛ వ్యాధి అన్ని వయసుల వారికి రావచ్చు. ఈ వ్యాధికి పలు రకాల కారణాలు ఉండవచ్చు. చిన్నపిల్లలు అధిక జ్వరం, మెదడులో నిర్మాణ సంబంధిత సమస్యలు లేదా జన్యుపరమైనటువంటి కారణాలు వల్ల ఫిట్స్ రావచ్చు. పెద్దవారిలో షుగర్ తక్కువ ఉండటం, అధికంగా మద్యం సేవించడం, ప్రమాదాలలో మెదడు గాయాలు వంటి సమస్యలు సీజర్స్కు దారితీస్తాయి. అలాగే మూర్ఛ వ్యాధి గురించి సమాజంలో ఇంకా చాలా అపోహలున్నాయి. ఒక్కసారి వస్తే తగ్గదు, మందులు పనిచేయవు, సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. ఇటువంటి అభిప్రాయాలు నిజం కావు. ఇవన్నీ కేవలం అపోహలు మాత్రమే. నేటి ఆధునిక వైద్యశాస్త్రంలో మూర్ఛ వ్యాధికి చాలా సమర్థవంతమైనటువంటి మందులు లభ్యమవుతున్నాయి. వీటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా అతి తక్కువ. డాక్టర్ను సంప్రదించి కారణాన్ని నిర్ధారించుకుని సరైన చికిత్సను ప్రారంభిస్తే చాలా మంది రోగులు పూర్తి నియంత్రణలో సాధారణ జీవితం గడుపుతూ ఉన్నారు. ప్రత్యేకంగా పెళ్లి వయసులో ఉన్నటువంటి యువకులు ఈ వ్యాధి కారణంగా సమాజంలోని అనవసర ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. కానీ సరైన వైద్య చికిత్స తీసుకుంటే వీరు కూడా అందరిలాగానే ఆరోగ్యంగా, సంతోషంగా జీవించవచ్చు. పెళ్లి, గర్భధారణ, కుటుంబ జీవితం అన్ని డాక్టర్ సూచించిన చికిత్సతో సులభంగానే కొనసాగించవచ్చు. కాబట్టి మూర్ఛ వ్యాధిపై ఉన్న అపోహలను వదిలేసి న్యూరాలజిస్టును సంప్రదించడం అత్యంత ముఖ్యం అని, అన్ని వయసుల వారు కూడా సరైన మందులు, నియమాలు పాటిస్తూ ఈ వ్యాధిని పూర్తిగా నియంత్రణలో ఉంచుకోవచ్చు. Doctor Kandikonda Rajender, DM neurologist, Amrutha neuro hospital, Jammikunta.
Consultant neuro physician, Amrutha neuro hospital, Jammikunta. ఈరోజు November 17, 2025, National Epilepsy Day, మూర్ఛ వ్యాధి అవగాహన దినోత్సవం. ఫిట్స్ అనేది అన్ని రకాల ఏజ్ గ్రూప్స్లో రావచ్చండి. చిన్నపిల్లలకు, మధ్య వయసు ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళలో. దీనికి చాలా కారణాలు ఉంటాయి. చిన్నపిల్లలు అయితే అధిక ఫీవర్ ఉన్న తర్వాత రావచ్చు, లేదంటే బ్రెయిన్లో ఏమైనా స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉంటే రావచ్చు. కొంతమందిలో జన్యు పరంగా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎపిలెప్సీ, ఈ మూర్ఛవ్యాధి అనేది రావచ్చండి. ఇంకా పెద్దవాళ్ళలో సిమ్టమాటిక్ సీజర్స్ అంటారు. షుగర్ తక్కువైనా కానీ, ఆల్కహాల్ తీసుకున్న తర్వాత కానీ, యాక్సిడెంట్స్ అయిన తర్వాత, బ్రెయిన్ ఇంజురీ అయిన తర్వాత కానీ, ఇలా అనేక కారణాలు ఉంటాయి. సో ఈ మూర్ఛవ్యాధికి చాలా అపోహలు ఉన్నాయి అందరి పేషెంట్స్ దగ్గర. ఒక్కసారి వస్తే కంప్లీట్గా ఇంకా తగ్గిపోదు, దీనికి సరిగా మందులు లేవు, మందులు వాడితే లైఫ్ లాంగ్ మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని. అదంతా అపోహ అండి. మీరు ఆ అపోహలన్నీ వదిలేయాలి. మీ దగ్గరలోని న్యూరాలజిస్ట్ని సంప్రదిస్తే ఇప్పుడు ఈ అన్ని రకాల ఫిట్స్కి మంచి మందులు ఉన్నాయి. సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ ఉన్నాయండి. కాకుంటే మీరు దానికి కారణం ఏంటనేది దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఎంచుకోవాల్సి ఉంటుంది. చాలా మంది యంగ్ ఫిమేల్స్లో కూడా, పెళ్లి వయసు వాళ్ళలో కూడా ఈ మూర్ఛవ్యాధి ఉంటే చాలా సొసైటీలో చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనికి ట్రీట్మెంట్ లేదేమో, ఇంకా వాళ్ళకి పెళ్ళి అవ్వడం చాలా కష్టమవుతుందని. అలా ఏం లేదండి. దీనికి సరిగా ట్రీట్మెంట్ వాడి తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ తోటి చాలా వరకు నియంత్రించుకోవచ్చు. పేషెంట్స్ వాళ్ళ నార్మల్ జీవన శైలి ప్రకారం హ్యాపీగా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు టైం ప్రకారం మందులు తీసుకొని ఈ మూర్ఛ వ్యాధిని నియంత్రించుకోవచ్చు.